హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మైసూర్ బోండా ఎలా చేయాలో మీకు చెప్పబోతున్నాను. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పక్కా కొలతలతో ఈ వీడియో చేశానండి. దీనికోసం మనం ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పెరుగు వేసుకొని అదే కప్పుతో వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల మైదా పిండిని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని మనము ఒక రెండు గంటల పాటు పక్కన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు గంటల తర్వాత చూడండి పిండి ఏ విధంగా ఉబ్బిందో. ఈ ఉబ్బిన మిశ్రమాన్ని మళ్ళీ చేత్తో బాగా గిలక్కొట్టినట్టు మొత్తం బాగా కలుపుకొని తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని మనము చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పెద్ద పెద్దగా వేస్తే లోన కొంచెం ఉడకవు కదా, అందుకే కొంచెం మీడియం సైజులో వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి, మెల్లగా అటు ఇటు కదుపుకుంటూ. తర్వాత ఇవి పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ వేగినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి లోపల ఎంత సాఫ్ట్గా బయటని ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగా వస్తాయి.